గుంటూరు జిల్లా సమాచార లేఖ. కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుల పర్యటనలు, పోలీసుల అమరవీరుల దినోత్సవం, సర్దార్ వల్లభాయ్ పటేల్, ఎన్జీ రంగాల జన్మదినోత్సవాలు వంటి పలు ముఖ్యాంశాలతో కూడిన గుంటూరు జిల్లా సమాచార లేఖ ఇప్పుడు విందాము. గ్రామాల్లో చెరువులను పూడికలు తీసి వాటిని భూగర్భ జలాలు పెంచేలా, గ్రామస్తులకు ఉపయోగపడేలా చేయటానికి కేంద్ర ప్రభుత్వం రూపొందించిన వాటర్ షెడ్ మహోత్సవ్ కార్యక్రమంలో భాగంగా గుంటూరు జిల్లా వెంగళాయపాలెం చెరువును కేంద్ర గ్రామీణాభివృద్ధి, వ్యవసాయ, రైతు సంక్షేమ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్, కేంద్ర గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్స్ శాఖ సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్లు ఈ నవంబర్ పదకొండున ప్రారంభించారు. గుంటూరు నగరంలో నిర్వహించిన రెండు రోజుల జాతీయ వాటర్ షెడ్ మహోత్సవంలో భాగంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న శివరాజ్ సింగ్ మాట్లాడుతూ, నీటిని ఒడిసి పడితేనే మనకు భవిష్యత్తు ఉంటుందని అన్నారు. ప్రతి నీటి బొట్టును ఆదా చేయటానికి ఇటువంటి చెరువులు ఎంతో ఆదర్శమన్న మంత్రి, దేశవ్యాప్తంగా ఈ పైలట్ ప్రాజెక్టు స్ఫూర్తిగా మరిన్ని చెరువులు ఏర్పాటు చేస్తామని తెలిపారు. తన పర్యటనలో భాగంగా గుంటూరు నగరంలో ఆత్మనిర్భర్ భారత్ కార్యక్రమంలో పాల్గొన్న శివరాజ్ సింగ్ చౌహాన్ మాట్లాడుతూ, మన దైనందిన జీవితంలో ప్రతి ఒక్కరూ స్వదేశీ వస్తువులనే వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు. మాజీ రాష్ట్రపతి భారతరత్న డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం జయంతిని అక్టోబర్ పదిహేనున గుంటూరు జిల్లాలో ఘనంగా నిర్వహించారు. జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా కలెక్టర్ కార్యాలయంలో కలాం చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా కీర్తి గడించిన మహనీయులు ఏపీజే అబ్దుల్ కలాం దేశంలో అత్యున్నతమైన రాష్ట్రపతి పదవికి వన్నె తీసుకువచ్చారని కొనియాడారు. సామాన్య కుటుంబం నుండి దేశం గర్వించదగిన శాస్త్రవేత్తగా ఎదిగిన అబ్దుల్ కలాం తన ప్రసంగాలతో యువతలో స్ఫూర్తిని నింపారని, ఆయన జయంతిని ప్రపంచ విద్యార్థుల దినోత్సవంగా జరుపుకోవటం మనందరికీ గర్వకారణమని కలెక్టర్ అన్నారు. పోలీసు అమరవీరుల దినోత్సవాన్ని గుంటూరు జిల్లాలో గడిచిన అక్టోబర్ ఇరవై ఒకటిన ఘనంగా నిర్వహించారు. నగరంలోని అమరవీరుల స్తూపం వద్ద జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్, పోలీసు అధికారులు అమరవీరులకు ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ, సమాజ రక్షణ, ప్రజా శ్రేయస్సు, దేశ భద్రత కోసం ప్రాణత్యాగం చేసిన పోలీసు అమరవీరుల వీరోచిత త్యాగాలను ఎన్నటికీ మరువలేమని అన్నారు. విధి నిర్వహణే ధ్యేయంగా ప్రాణాలర్పించిన పోలీసులు అందరికీ ఆదర్శనీయులని ఆయన పేర్కొన్నారు. కార్యక్రమంలో భాగంగా అమరవీరుల కుటుంబాలను ఘనంగా సత్కరించారు. కేంద్ర హోంశాఖ ఆధ్వర్యంలోని Indian Cyber Crime Coordination Centre October నెలను జాతీయ సైబర్ భద్రతా అవగాహన మాసంగా ప్రకటించింది. ఈ మాసంలో దేశవ్యాప్తంగా ప్రజల్లో సైబర్ భద్రతపై అవగాహన పెంచే కార్యక్రమాలను నిర్వహించింది. వీటిలో భాగంగా గుంటూరులోని ఏసీ కళాశాలలో గడిచిన అక్టోబర్ ఇరవై రెండున సైబర్ నేరాలను నియంత్రించడంపై విద్యార్థులు, ఉపాధ్యాయులకు అవగాహన కార్యక్రమాన్ని గుంటూరు జిల్లా పోలీసులు నిర్వహించారు.
సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జన్మదినాన్ని గుంటూరు జిల్లా వ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. ప్రతి సంవత్సరం జాతీయ సమైక్యతా దినోత్సవంగా నిర్వహించిన ఈ రోజున గుంటూరు నగరంలోని కలెక్టర్ కార్యాలయం నుండి భారీ ర్యాలీని విద్యార్థులతో నిర్వహించారు. రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ఈ ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విభిన్న కులాలకు, మతాలకు కేంద్రమైన భారతదేశంలో భిన్నత్వంలో ఏకత్వం సాధించడానికి సర్దార్ వల్లభాయ్ పటేల్ చేసిన కృషి అనితరమని అన్నారు. అధునాతన పద్ధతులను అందిపుచ్చుకుంటూ తపాలా శాఖ అందిస్తున్న సేవలు సీనియర్ సిటిజన్లకు వరంగా ఉంటున్నాయి. పెన్షన్లు పొందేందుకు తప్పనిసరి అయిన లైఫ్ సర్టిఫికెట్ను సీనియర్ సిటిజన్లు ఇంటి వద్ద నుండే పొందగలిగే జీవన్ ప్రమాణ్ యాప్ వారికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఈ యాప్ను వినియోగించడం తెలియని నిరక్షరాస్యుల కోసం ప్రత్యేక డ్రైవ్ను పోస్టల్ శాఖ చేపడుతుండగా వాటి పరిశీలనకు ఈ నవంబర్ మూడున కేంద్ర ప్రభుత్వ పెన్షన్లు మరియు పెన్షనర్ల సంక్షేమ శాఖ ఉప కార్యదర్శి ప్రవేష్ కుమార్ గుంటూరు జిల్లాలో పర్యటించారు. తెనాలిలోని ఉప తపాలా కార్యాలయంలో ఈ డ్రైవ్ను సమీక్షించిన అనంతరం ఆయన మాట్లాడుతూ సీనియర్ సిటిజన్లు ఈ సేవలను వినియోగించుకోవటానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసిందని వివరించారు. అనారోగ్యమే నిజమైన పేదరికమని, అందుకే ప్రజలు ఆరోగ్యానికి కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తోందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. ఈ నవంబర్ తొమ్మిదిన గుంటూరు జిల్లా పెదకాకాని శంకర కంటి ఆసుపత్రిలో సూపర్ స్పెషాలిటీ ఐకేర్ కేంద్రాన్ని ముఖ్యమంత్రి ప్రారంభించారు. ఐదు దశాబ్దాలుగా శంకర ఆసుపత్రి పేదలకు ఉచిత కంటి పరీక్షలు, ఆపరేషన్లు చేస్తూ వారి జీవితాల్లో వెలుగులు నింపుతోందని ముఖ్యమంత్రి అన్నారు. గుంటూరు జిల్లా సమాచార లేఖ మీకు అందించిన వారు ముదిగొండ రవిశంకర్.